హాయ్, హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ శశిరామ్నండి. దొండకాయ పచ్చడి అండి మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి, నోటికి రుచిగా కమ్మగా, నోరు బాగాలేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం మంచి దొండకాయలు ఒక పావు కేజీ అలా తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి పెట్టుకోవాలండి. ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక 2 టమోటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక పావు కప్పు నువ్వులు, ఒక వెల్లుల్లిపాయ అవసరమవుతుందండి. ఇంతే. ఉప్పు కొద్దిగా వేసుకుంటాము. కాబట్టి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో వేడయ్యాక నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేస్తే ఎగిరిపోతాయి కదా, దాని మీద లిడ్ పెట్టేసి ఇలా కదిపేస్తే అవి అయిపోతాయి. రెడీ అయిన తర్వాత నువ్వులు తీసేసుకున్నాను చూడండి, వెంటనే మాడిపోతాయండి, అందుకే తొందరగా తీసేసుకోవాలి. తర్వాత ఇవి దొండకాయ ముక్కలు, ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసానండి. ఆనియన్ ముక్కలు కూడా వేసేసి మొత్తం వాటికి ఆయిల్ పోసేసి కలిపేస్తూ ఉన్నానండి. సిమ్లో పెట్టుకోవాలి, స్టవ్ మాడిపోతుంది. సిమ్లో పెట్టేసి మెత్తగా అయ్యే వరకు అలా కలుపుతూ ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, నోటికి మాత్రం చాలా రుచిగా ఉంటుంది. దాంతోపాటు కొద్దిగా చింతపండు, పులుపు ఎక్కువ తినని వాళ్ళు చింతపండు వేసుకోవద్దండి, కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. టమోటా రుచికి చింతపండు యాడ్ అవుతున్నాయి. ఇవన్నీ ఉడకడానికని చెప్పి కాసింత రుచికి తగినంత ఉప్పు వేసేసాను. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసి కలిపి మూత పెట్టేసేయాలండి. మూత పెడితే మెత్తగా మగ్గిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా, ఎల్లిపాయలు కూడా కొద్ది ఎక్కువగానే వేసుకోవాలి, ఇవి కూడా మెత్తబడతాయండి. అలా వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసినామంటే మగ్గిపోతుంది. చూసారా నువ్వులు, ఈలోగా ఈ నువ్వులు మిక్సీలో వేసి మెత్తగా పొడి కొట్టుకుందామండి. నువ్వులు బాగా హెల్త్కి మంచిది కదండి, లేడీస్కి తినమంటారు నువ్వుల్ని. మనకు నువ్వులు సపరేట్గా మనం తినలేం కాబట్టి ఇలా వంటల్లో వాడితే బాగుంటుందండి. చట్నీకి వేస్తున్నాం కదా, కాబట్టి నువ్వులు మిక్సీలో వేసేసి పొడి చేస్తూ ఉన్నాను. ఆ నువ్వుల పొడి ముందుగానే వేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం. అలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం. తర్వాత అంతలోపు మనకి ఇది కూడా మెత్తబడిపోయి ఉంటుందండి. చూసారా, మెత్తగా అయిపోయింది. ముక్క మెత్తగా అయిందంటే పక్కకు దించేసేసుకుని చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవడమండి. లేదంటే రోట్లో దంచుకోవచ్చు. రోలు ఉంటుంది కదండి, రోట్లో కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ముక్క మెత్తబడిందండి, చూశాను, చూపిస్తూ ఉన్నాను కూడా మీకు. అలా మెత్తగా అంటూనే మెత్తగా అయిపోయింది. ఇంక అది ఉడికిపోయినట్లేనండి. ఇంకా తీసేసేసి చల్లారనిచ్చేసి మిక్సీ పట్టుకోవడమే. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి మిక్సీ పట్టే ముందు, బాగుంటుంది. చూసారా, కచ్చా పచ్చగా మిక్సీ పట్టాను. ఎందుకంటే రోట్లో దంచడానికి టైము నాకు ఉదయమే సరిపోదని చెప్పేసి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. మెత్తగా అయిపోతే బాగుండదు, అంత ముక్కలు ముక్కలు కనిపిస్తూ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి ఏమైనా తాలింపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదా అలాగే నేనైతే కొద్దిగా తాలింపు వేస్తున్నానండి. అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటానండి. పోపు దినుసులు అన్నీ కూడా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మరేంటి మినపప్పు, ఇవన్నీ కూడా ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకుంటానండి. అవే పోపుకి వేసేస్తా. అవి వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి రెడీగా పెట్టేసుకుంటాను. అవి కూడా వేసేస్తే పోపు పెట్టుకుంటే సూపర్ అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే నోరు బాగలేదు, నాకు ఏదో రుచించట్లేదు అన్నప్పుడు ఇది వేసుకుంటాను. పోపులో కొద్దిగా ఇంగువ కూడా వేసానండి. ఇంగువ కూడా, అది ఇంగువ తినని వాళ్ళు అవసరం లేదు, వేసాను. ఇంగువ హెల్త్కి మంచిది అంటారు, అందుకనే ఇంగువ కూడా వాడాలండి. అది పోపు పెట్టేసుకున్నాక ఇలా తయారవుతుందండి. చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ అండి, ఈజీ, లంచ్లోకి బాగుంటుంది friends. Bye. Please like my channel.